అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. నా పేరు బెనర్జీ. మన ఛానల్ ఎట్ the rate నా ఆంధ్ర. ఓన్లీ ఆంధ్రాలో జరిగే విషయాల గురించి మాత్రమే మనం ప్రతి ప్రతి వీడియోలో ప్రస్తావిస్తాం, మీకు తెలుసు. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ చేత సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా సెప్టెంబర్ నెల పెన్షన్లు, ముసలాళ్ళకి ఇచ్చే పెన్షన్లు సెప్టెంబర్ నెల ఆగస్టు ముప్పై ఒకటో తారీఖునే ఇచ్చేస్తున్నారు. ఎందుకంటే సెప్టెంబర్ ఒకటో తారీఖు ఆదివారం వచ్చింది కాబట్టి ఆగస్టు ముప్పై ఒకటే పెన్షన్లు ఇస్తున్నారు కాబట్టి హ్యాపీగా తీసుకోండి. ఇంకా వాలంటీర్ల విషయం, నాదెండ్ల మనోహర్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ వాలంటీర్ల విషయంలో ఏమాత్రం వెనకడుగు చేయలేదు. నేను వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళకి న్యాయమే చేస్తాం, రాజీనామా చేయని వాలంటీర్ ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తామని భరోసా ఇచ్చారు. వాలంటీర్లు ఎవరైనా సరే అధైర్యపడొద్దు, లేట్ అవ్వచ్చేమో కానీ వీళ్ళు పదివేలు ఇస్తారు కాబట్టి వాళ్ళు ఐదు వేలు ఇచ్చేవారు, ఒక నెలకు రెండు నెలలు అన్నట్టు జీతం ఎలాగ కలిసి వస్తుంది మీకు. టెన్షన్ పడి ఓ హైరాణ పడిపోయి బయటికి రావక్కర్లేదని నేను అనుకుంటున్నాను. బట్ ఖచ్చితంగా మీకు న్యాయమే జరుగుద్ది. ఇంకా వైకాపా పార్టీ, why comma party, దాన్ని పచ్చిగా చెప్పాలంటే why comma party, పోరంబోకులందరూ ఆ పార్టీలో ఉన్నారు. ఒక్కడా ఇద్దరా, ఎవరిని పట్టి ఎవరిని చూసినా ఒకదాని వెనకాల ఒకటి, ఒకదాని వెనకాల ఒకటి, ఒకదాని వెనకాల ఒకటి. నిన్న ముంబై హీరోయిన్ రాత్రి టీవీలో ఏడుస్తూ ఉంటే ప్రాణం ఉసూరుమనిపోయింది నాకే. ఆ అమ్మాయి ఎంత టార్చర్ అనిపించిందో ఆ గవర్నమెంట్లో. ఒక అమ్మాయి మీద, ఒక ఆడబిడ్డ మీద గవర్నమెంట్ గవర్నమెంట్ పడిపోద్దా? ఐఏఎస్లు ఐపీఎస్లు అవసరం మీకు ఇవన్నీ? ఒక రాజీ రాజకీయ నాయకుడు మోచేతి నీళ్ళు తాగడానికి మీకు అన్నీ అవసరమా? మీ ఇంటికాడ బిడ్డలు పిల్లలు ఎవరు లేరా? అంత అన్యాయం చేస్తే ఎట్లా? వ్యవస్థను నాశనం చేశారు. నాకు బూతులు వస్తున్నాయి. ఎక్కడి నుంచి అయినా వ్యవస్థలను కాపాడండి కూటమి ప్రభుత్వం. ఇంకంతకన్నా అమ్మాయి గురించి చెప్తే నాకు మనసు రావట్లేదు. పదిహేను రోజులు గెస్ట్ హౌస్లో పెట్టి అమ్మాయిని నాశనం చేస్తారా మీరు? అమ్మాయి జీవితం నాశనం చేస్తారా? కొలాప్స్ చేస్తారా? మీ మాట వినకపోతే ఎంత గొప్పవాళ్ళైనా సరే నాశనం చేసేస్తారా మీరు? ఈ తప్పు చేసిన ఒక్కో ఎదవకే నడి రోడ్డు మీద వదిలేండి, చెప్పు తీసి కొడతారు జనం. ఆడపిల్లలు చెప్పు తీసి కొట్టేస్తారు. కోల్కత్తా ఘటన కన్నా భయంకరమైన ఘటన ఇది. మానసికంగా హింసించి మీ బతుకులయ్యా ఏంది ఆత్మహత్య చేసుకునేలా చేసేవారు. మనోధైర్యం లేని డాక్టర్ ఆ పిల్ల అయితే వాడికి ఆత్మహత్య చేసుకునేదే.
బుద్ధి జ్ఞానం సిగ్గు లజ్జ ఉంటే ఆ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి దీన్ని బయట వచ్చి ఖండించాలి. ఎంతటోడైనా సరే తీసుకెళ్ళి లోపలేయండి అని చెప్పి ఆయనే చెప్పాలి. చెప్పకపోతే అవుట్, మీ పార్టీ ఉండదు. ఆల్రెడీ జనం మొత్తం వెళ్ళిపోయారు, వెళ్ళిపోతున్నారు, ఇంక నువ్వు కనపడవు. గుర్తుపెట్టుకోండి జగన్మోహన్ రెడ్డి గారు, తప్పండి, తప్పు. ఆడపిల్ల ఉసురు తగలకూడదు, చాలా పాపం అది, భవిష్యత్తు ఉండదు, గుర్తుపెట్టుకోండి. అంతకన్నా ఎక్కువ నేను మాట్లాడదలుచుకోలేదు. రాంగ్.